నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను డిగ్రీ చేశానండి.
డిగ్రీ చేసావు, ఓకే.
చేశాను.
చెప్పమ్మా.
మేము వచ్చి ఇక్కడ వెజిటేబుల్స్ని, ఫ్రూట్స్ని మరియు ఫ్లవర్స్ని డీహైడ్రేషన్, I mean dry చేసి, వాటిని పౌడర్ చేసి, ప్యాక్ చేసి సేల్ చేయాలనుకున్నాం. ఎందుకంటే మనకి ఇక్కడ టమాటోలు ఎక్కువ విపరీతంగా పండుతాయి. సీజన్ లేనప్పుడు వాటిని అంతా మేము కలెక్ట్ చేసుకుంటాం అనమాట. వాటిని ప్రాసెస్ చేస్తాం అనమాట. అంటే నార్మల్ ప్రాసెస్ ఎండబెట్టడానికి చాలా టైం పడుతుంది. సో సోలార్ డ్రైయర్స్ అలాంటివి యూనిట్ ఉంటే కనుక ఫాస్ట్గా డ్రై అవుతుంది. ఇవి 3 డేస్ పడితే మనకి నార్మల్గా ఇది 3 అవర్స్లో మనం డ్రై చేయొచ్చు అనమాట. సో వాటిని మనము పిక్కల్ సెంటర్స్కి, సో ఊరగాయలు పెట్టే వాళ్ళకి సేల్ చేయొచ్చు. ఆ పౌడర్స్ని సీజన్ లేనప్పుడు, కాస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ఆ ఫ్లేవర్ కోసం వంటల్లో యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈవెన్ ఫ్లవర్స్ కానీ, మునగాకు, ఎవ్రీథింగ్ మనకి ఇక్కడ విపరీతంగా దొరికే ఆకుకూరలు, వాటిని పౌడర్స్. సో వాటి పోషక విలువలు తగ్గకుండా మనం వాటిని డ్రై చేయాలంటే సోలార్ డ్రైయర్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అవుతుంది అనమాట. సో దానికోసం మేము ట్రై చేసాము. అలెప్ మేడం నుంచి మాకు ట్రైనింగ్ ఇచ్చారు. యూనిట్ కూడా చూసామండి. అసలు ఇలాంటి హైదరాబాద్లో వెళ్ళి చూసామండి.
ఎక్కడ చూసారమ్మా మీరు?
ఎక్స్పోజర్కి వెళ్ళాము.
ఎంత ఎక్స్పో, ఎంత ఇన్వెస్ట్మెంట్?
50 ల్యాక్స్ ఇన్వెస్ట్ చేయాలి.
50 లక్షలు.
ఎస్.
ఓకే.
బ్యాంక్ వాళ్ళు willing.
What is the turnover? ఎంత వస్తుంది ఇయర్లీ?
టర్న్ ఓవర్ అనేది ఒక ఇంకా స్టార్ట్ చేయలేదు సార్. యాక్చువల్గా మేము స్టార్ట్ చేయాలనుకుంటాము.
ప్రాజెక్ట్
ప్రాజెక్ట్ రిపోర్ట్స్లో వచ్చి మనకి యావరేజ్గా పర్ మంత్ 1 ల్యాక్స్ నుండి 1.5 ల్యాక్ వరకు మేము చేయాలనుకుంటున్నాం సార్. మా లాభమే అంత రావాలని మేము యాక్చువల్లీ అవును సార్.
1 lakh profit వచ్చేట్టుగా.
పర్ మంత్ అంత వచ్చినప్పుడే మనము మిగిలిన వాళ్ళకి శాలరీస్ కానీ
మీరు హైదరాబాద్ చేసే యూనిట్ ఏంటమ్మా వాళ్ళకు ప్రాఫిటబిలిటీ?
యాక్చువల్గా మాకు incubation sir. What I wanted to tell you
ఇప్పుడు యాజ్ ఆన్ టుడే ఇంక్యుబేషన్ చేసి
Incubation, but they have graduated and they set up their unit అనమాట. 10 ల్యాక్స్ టర్న్ ఓవర్ చేస్తారు. Per month is around 50,000 అట్లా వస్తుంది సార్.
ఓకే ఓకే అమ్మా, గుడ్ లక్. ఇక్కడ చాలా అవకాశాలు ఉన్నాయి, వర్కౌట్ చేయి.
ఇలా ఇటువంటి మంచి గొప్ప వ్యక్తిని మాకు ఇప్పటివరకు పరిచయం చేసినందుకు చాలా కృతజ్ఞతలు.
గుడ్ లక్. Thank you అమ్మా, thank you, good luck అమ్మా.
Thank you.
Next ఇంకొకరు రండి అమ్మా, రండి, వన్ బై వన్ రండి. రండి అమ్మా, ఇద్దరు ముగ్గురు వచ్చి నిలబడుకోండి. ఒక్కొక్క నిమిషంలో చెప్పండి, టైం తక్కువ ఉంది. రామ్మా, నువ్వేం చేస్తున్నావు? వన్ బై వన్ రామ్మా.
సార్ నమస్తే సార్, నా పేరు సంపూర్ణ.
చెప్పు.
నేను డ్రై ఫ్రూట్స్లో డ్రై ఆమ్లా అనేసి ఉంది. దాన్ని ఎక్కడ పంట పెడతారో అక్కడ తీసుకొని వచ్చి ఇచ్చేసి డ్రై చేసి అందరికి ఇవ్వాలనుకుంటున్నాను సార్ నేను. దాంతో పాటు గ్రేప్స్ కూడా సార్.
గ్రేపు, ఆమ్లా.
గ్రేప్స్, ఆమ్లా. ఎక్కడ పంట పడితే అక్కడ తీసుకొని వచ్చి డ్రై చేసి మనం ప్రజలకు అందరికి ఇవ్వాలనుకుంటున్నాను సార్.
నువ్వేం చదువుకున్నావు అమ్మా?
10th class sir.
10th class అమ్మా, ఓకే. ఎక్కడ చూసావమ్మా, యూనిట్ చూసావా?
చూస్తున్నాను సార్.
ఎక్కడ?
హైదరాబాద్లో సార్, మేడం దగ్గర సార్.
చూసావు.
అవును సార్.
ఓకే, ప్రిపేర్డ్గా ఉన్నావు.
అవును సార్.
ఓకే, గుడ్.
ప్రిపేర్గా ఉన్నాము అందరూ.
యా.
సార్, అందరూ చాలా ప్రిపేర్గా ఉన్నాము. మేడం వాళ్ళు కూడా ఏమన్నా అన్ని కొంచెం హెల్ప్ చేస్తే, తొందరగా మీరు అన్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే అందరూ చాలా అలర్ట్గానే ఉన్నారు సార్.
ఓకే అమ్మా, గుడ్. నువ్వు రామ్మా.
Okay sir, thank you sir.
Thank you అమ్మా.
నమస్తే సార్, నా పేరు నళిని కుమారి సార్.
చెప్పమ్మా.
నేను డిగ్రీ వరకు చదువుకున్నాను, ఇంట్లో ఖాళీగా ఉన్నాను. EDP training తీసుకొని నాకు ఒక అవగాహన వచ్చింది సార్. నేను కూడా ఎంటర్ప్రైనర్ అయ్యి నాతో పాటు ఇంకా 10 మందికి ఉపాధి కల్పించాలని అనుకున్నాను సార్. నా ఆలోచిస్తే హెల్త్ కాన్షియస్ పరంగా అయితే మనకి ఇప్పుడు అంతా ఫాస్ట్ ఫుడ్స్ అంతా తినేదానివల్ల హెల్త్ చిన్న వయసులోనే షుగరు, బీపీ ఇలాంటివి వస్తున్నాయి కాబట్టి డ్రై ఫ్రూట్స్ అంటే రోజు అన్ని డ్రై ఫ్రూట్స్ తినలేరు కాబట్టి మొత్తం అది పౌడర్ లాగా చేసి 13 రకాల డ్రై ఫ్రూట్స్ వేసి ఆర్గానిక్ బెల్లంతో, ఆర్గానిక్ గీతో లడ్డు చేసి చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరికీ హెల్ప్ఫుల్గా హెల్తీగా ఉండాలని, గుడ్ ఫ్యాట్స్, దానివల్ల హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవాలని నా ఐడియా సార్ అది. దానివల్ల నేను రెడీ చేశాను, డిస్ప్లేలో కూడా పెట్టాను. నేను మీ సహకారంతో ఇంకా ఎంటర్ప్రైనర్ అవ్వాలనుకుంటున్నాను సార్. అక్కడ అలీఫ్ ద్వారా అక్కడ విజిట్ చేశాం సార్. ఫ్యాక్టరీస్, చిక్కీసు, పికల్స్ అన్నీ చేశారు సార్. అవన్నీ చూసినాక మాకు ఇంకా స్ట్రాంగ్గా ఒపీనియన్ వచ్చింది సార్, వీళ్ళందరూ చేసింది మనం చేయగలము అని. అందుకే నాతో పాటు ఇంక 10 మందికి ఇవ్వాలి అనుకుంటున్నాను. మార్కెట్లో ఇప్పుడు మనకి 1000 రూపీస్ పడుతుంది sir per KG dry fruits laddu. Hyderabad వాళ్ళు పెట్టారు సార్ లడ్డు బాక్స్ అనేసి. కానీ మన Kuppam వాళ్ళకి సరౌండింగ్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా అందించేలాగా నేను 850 అలా ఇవ్వాలని ప్లాన్ చేసుకుంటున్నాను సార్. మనకు దగ్గరలో ఉండే మంగళూరు డిస్టిక్ సకలేష్పురం అని ఉంది సార్. అక్కడ డ్రై ఫ్రూట్స్ అంతా చాలా బాగా అంటే చౌకగా దొరుకుతుంది సార్ ఇక్కడికన్నా. అక్కడి నుంచి తెప్పించుకొని తక్కువ ధరకి ఇక్కడ అందరికీ అందేలాగా చూడాలని హెల్త్ కాన్షియస్ వల్ల.
అంతా మోడర్న్ కుకింగ్ కూడా అవన్నీ వర్కౌట్ చేస్తున్నాము, మిక్సింగ్ అవన్నీ.
అవును సార్.
ఓకే, మెషిన్స్ అవన్నీ కూడా పెట్టి.
అవును సార్.
Okay, that's good.
చేయలేదు సార్, చేయాలి ఐడియా ఉంది.
నేను అందుకని అవన్నీ కూడా వాచ్ చేస్తున్నా కదా.
అవును సార్.
ఓకే, అవన్నీ కొంచెం ఓకే అమ్మా, రమ్మా, నువ్వు రమ్మా.
డిస్ప్లేలో కూడా పెట్టాం సార్ అక్కడ స్టాల్స్. Thank you sir. నమస్తే సార్.
ఓకే అమ్మా, thank you, thank you. నువ్వేంటమ్మా?
సార్ నా పేరు లేఖనశ్రీ సార్, మాది Kuppam మండలం.
దగ్గర పెట్టుకొని చెప్పమ్మా.
సార్ నేను మిల్లెట్ బిజినెస్ చేయాలి అనుకుంటున్నాను సార్. అంటే రాగులు, జొన్నలు, సజ్జలు అలాంటివి కొని దాన్ని ప్యాకింగ్ చేసి పౌడర్ చేసి అమ్మాలి అనుకుంటున్నాను సార్. నేను అంటే రాగి బిస్కెట్స్ ప్లస్ చిల్డ్రన్స్కి సర్లాక్ చేస్తారు కదా సార్, అలా ఈ చిరుధాన్యాలతోని సర్లాక్ చేసి ప్యాకింగ్ చేసి ఇవ్వాలి అనుకుంటున్నాను సార్. నేను ఇప్పుడు ఎక్కువగా రసాయనిక ఎరువులు యూస్ చేసి రాగులు అలా పండిస్తారు సార్, కానీ నేను అలాంటివి కాదు, మన గుడిపల్లి మండలంలో ఎక్కువ సహజ ఎరువులు సార్, అంటే గొర్రె పేడ, ఆవు పేడ అలాంటి వాటితో పండిస్తారు కదా సార్. ఆ రాగులు నేను తీసుకొని ఏ గ్రేడ్ రాగులను మాత్రమే ఎంచుకొని నేను ప్యాకింగ్ చేసి పౌడర్ అమ్ముతాను సార్.
అక్కడ సర్టిఫికేషన్ కూడా తీసుకుంటావమ్మా?
తీసుకుంటాను sir.
Traceability and certification.
అవును, అన్నీ తీసుకుంటాను సార్. డాక్టర్ల సహాయంతోనే సర్లాక్ కూడా తయారు చేయాలి అని అనుకుంటున్నాను సార్. నేను ఇప్పుడు ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఎక్కువైపోతున్నాయి సార్. అందరికీ బీపీలు, షుగర్లు అన్నీ వస్తున్నాయి. అదే నేను ఈ పిండిని ప్రతి ఇంటికిను మార్కెటింగ్కి అన్నీ చేయాలనుకుంటున్నాను సార్ నేను.
అమ్మా, good. I wish all the best అమ్మా.
Thank you sir.
రండి రామ్మా, నువ్వేంటమ్మా?
నమస్తే సార్, నా పేరు సునీత మహేష్. నేను బీకామ్ వరకు చదివాను. Professionally dance and music teacher. ఇప్పుడు అలిప్లో ట్రైనింగ్ అప్ అయిన స్టార్టింగ్ డే వన్ నుంచి కూడాను ప్యూర్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ప్రిపేర్ చేయడానికి ట్రై చేశాను సార్. దాంట్లో భాగంగా మన గుళ్ళల్లో వాడుతున్న, టెంపుల్స్లో యూస్ చేస్తున్న ఫ్లవర్స్ అన్నీ కలెక్ట్ చేసి pure organic incense sticks prepare చేస్తున్నాను. అండ్ ప్యూర్ ఆర్గానిక్ పసుపు, కుంకుమ ప్రిపేర్ చేస్తున్నాను. హల్దీ ఫంక్షన్స్ కోసం సపరేట్గా వేరే ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి కూడా పసుపు అలాంటివి ప్రిపేర్ చేయడానికి 6 మంత్స్ నుంచి వర్కౌట్ చేశాను. ఆ లోన్కి అప్లై చేశాము పిఎంఈజీపీలో. సో అది ప్రాసెస్లో ఉందన్నమాట. సో దీని మీద వర్కౌట్ చేస్తున్నాను సార్. అన్ని pure cold processing soaps and hot processing soaps ఇలాంటివన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఏ పర్ఫ్యూమ్స్ యూస్ చేయకుండా నేచురల్ ఫ్రాగ్రెన్స్ వచ్చేలాగా, ఈవెన్ చార్కోల్ కూడా యూస్ చేయకుండా అగరబత్తులు అయితే అవుట్పుట్ తీసాను సార్. ఇక్కడైతే ప్రజెంటేషన్కి అయితే ఉన్నాయి. Thank you sir.
Very nice అమ్మా, గుడ్. మైక్, నువ్వేంటమ్మా?
సార్ నమస్తే సార్, నా పేరు నవనీత సార్.
దగ్గర పెట్టుకోమా.
Actually wood carving sir, CNC machines తీసి పెట్టాలని సార్. బొమ్మలు చెక్కేసి సార్.
బొమ్మలు.
ఇప్పుడైతే చేతిలో చేస్తా ఉన్నాం సార్. అది మిషన్స్ పెట్టి దాన్ని డెవలప్మెంట్ చేసుకొని గిఫ్ట్స్ లాగా చేసుకోవాలనేసి, వుడెన్ బాక్స్ లాగా చేసుకోవాలని సార్. అక్కడ ఆల్రెడీ పెట్టినాం సార్.
ఓకే అమ్మా.
Thank you sir.
రామ్మా.
నమస్తే సార్, నా పేరు బాలకృష్ణ సార్. నేను ఎంబీఏ మార్కెటింగ్ మార్కెటింగ్ అండ్ ఫైనాన్స్ చేశాను సార్.
దగ్గర పెట్టుకోమా.
ఆస్ట్రేలియాలో మాస్టర్ ఆఫ్ అకౌంటింగ్ చేశాను. ఇండియా వచ్చేసాను సార్ మీ యొక్క స్ఫూర్తితోటి. సో ప్రజెంట్ నేనైతే ఎకో ఫ్రెండ్లీ టెక్స్టైల్ వేస్ట్ తోటి ఒక paper product, sustainable paper products unit start చేయాలనుకుంటున్నాను సార్. సో నాకు వచ్చేసి తిరుపూర్లో ఆల్రెడీ ఒకళ్ళు చేస్తున్నారు సార్. వాళ్ళతోటి టైఅప్ చేసుకొని నేను ఏపీలో పెట్టాలనుకుంటున్నాను. I just bought few of my products.
Okay అమ్మా, good.
So I will
I'm very happy అమ్మా, will work it out.
Thank you.
బాగా చేస్తున్నారు. రమ్మా.
సార్ నమస్తే సార్, నా పేరు స్వాతి. ఎంబీఏ కంప్లీట్ అయింది సార్. మాది ల్యాండ్ కొంచెం ఎక్కువ ఉంది, వాటర్ ఉంది. దాంతోపాటు పౌల్ట్రీ పెడదాం, ఈసీ పౌల్ట్రీ ఫామ్ అని ఫ్యామిలీతో నేను మా ఆయన ప్లాన్ చేసుకున్నాం సార్. అది కాకుండా మహిళలతో మేము ఒక 2-3 మెంబర్స్ టైఅప్ అయ్యి ఫ్లవర్స్ ప్రాజెక్ట్ ఏదైనా పెడదామని మేడం గారిని సజెషన్ తీసుకున్నాం సార్. మార్నింగే మేడం డిఫరెంట్ టైప్స్ చెప్తానమ్మా, దాంట్లో ఏదైనా మీకు ఏది సెలెక్ట్ అయితే అది తీసుకోండి అని చెప్పింది. దానిపైన ప్లాన్ చేస్తున్నాం సార్.
ఓకే అమ్మా, గుడ్. కంగ్రాచులేషన్స్ అమ్మా. రామ్మా.
Thank you sir.
రండి. ఓకే.
నా పేరు ఆశ సార్. సార్, నేను మా ఫోటో స్టూడియో ఉంది సార్ ఆల్రెడీ సార్. ఇప్పుడు డ్రోన్ లేదు సార్. అది డ్రోన్ తీసుకొని ఇప్పుడు ఇట్లా పెద్ద పెద్ద దీనికి ఫోటో షూట్స్కి మొత్తం వెళ్ళాలనుకుంటున్నాను సార్. అక్కడ అలీప్ సంస్థకి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పినారు సార్, అగ్రికల్చరల్ డ్రోను గురించి చెప్పినారు సార్. అప్పటి అవును అవును.
అప్పటి నుంచి అగ్రికల్చర్ డ్రోన్ తీసుకొని చేయాలనుకుంటున్నాం సార్. ఇలా వర్కౌట్ చేసుకో.
వర్కౌట్ చేస్తున్నామ్మా.
అవును sir. Thank you sir.
okay అమ్మా, Good.
Thank you.
Thank you అమ్మా. రమ్మా, ఇంకో రెండు ఉన్నాయి. ఓకే, లాస్ట్ అమ్మా, టైం తక్కువ ఉంది. I have to go.
నమస్తే సార్, నా పేరు అనసూయ. నేను ఎంబీఏ వరకు చదువుకున్నాను సార్. మేము మా విలేజ్లో ఆవులు ఎక్కువ ఉన్నాయి సార్. మాకు పాలు వస్తాయి సార్. రోజుకి 4000 లీటర్ల వరకు పాలు వస్తాయి సార్. ఆ పాల ద్వారా ఏదైనా మనం మిల్క్ ప్రోడక్ట్స్ పెట్టాలన్న ఉద్దేశంతో మేము స్టార్ట్ చేస్తున్నాం సార్. దాంతో కోవాలో 3 ఫ్లేవర్స్ సార్, తర్వాత బాదాం మిల్క్, అందులో చీజ్, ఈ మూడు స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం సార్. దీని ద్వారా మనము ఒక రోజుకి 2,500 లీటర్ల పాలతో తయారు చేసుకున్నా కూడా అందులో నుండి మనకు ఒక నెలకు అంటే ఒక సంవత్సరానికి సుమారు 70 to 1 crore వరకు గెయిన్ అయ్యేటటువంటి అవకాశం ఉంది సార్.
Okay ఓకే అమ్మా, good.
అది ప్లాన్ చేసి. Thank you sir.